ఎదుటి మనిషి ఇష్టమే తన ఇష్టం చేసుకునే పద్మ అదృష్టవంతురాలు. భర్త సుఖపడుతూ ఉండి ఉంటాడు. భర్త చెప్పినట్లు నడుచుకునే మనిషి అయి ఉంటుంది ఈమె అనుకున్నాడు రవి. మెడ కనబడలేదు మాంగళ్యం చూడ్డానికి. నిండుగా పైట కొంగు కప్పుకుంది. పిల్లలు ఎంతమంది అని అడుగుదామని చూశాడు. పెళ్లి సంబంధాలు తెచ్చిన మనిషిని బ్యూరోకి సంబంధించిన విషయాల కంటే ఎక్కువ అడగకూడదనుకుని ఆగిపోయాడు, అడగలేదు. స్వీట్ తింటుంటే పద్మ అనుకుంది, భోజనం చేసే పద్ధతి బాగుంది, ఇంతే పద్ధతిగా ఉద్యోగం చేస్తూ ఉంటాడు కాబోలు, అన్నింటా పద్ధతైన మనిషిగా ఉన్నాడు. కాలం చేసిన భార్య సుఖపడి ఉంటుంది. ఫింగర్ బౌల్స్ తెస్తే ఇద్దరు చేతులు కడుక్కున్నారు. టిష్యూ పేపర్తో చేతులు తుడుచుకున్నారు. టిష్యూ పేపర్తో ఆమె పెదాలు అడ్డు అద్దుకోవడం అతి సుకుమారంగా అనిపించింది. పెదాలకు లిప్స్టిక్ లేదు, పెద్దగా అలంకరణ లేదు, ఆడంబరంగా కట్టుబొట్టు ప్రవర్తన లేవు. మీరు కవర్ చూడాలి అంది. ఇవ్వండి అన్నాడు. ఇచ్చింది. తీసుకున్నాడు. పద్మ చేయి వణికింది. కవరులో ఐదు ఫోటోలు మ్యాక్స్ సైజు ఉన్నాయి. ఫోటో వెనుక ఆ వ్యక్తి వివరాలున్నాయి. ఒక ఫోటో చూసి రవి వివరాలు చూడలేదు, పక్కన పెట్టాడు. రెండో చూశాడు, వివరాలు చదివాడు. మూడోది చూసి వివరాలు చూడకుండా పక్కన పెట్టాడు. నాలుగోది చూసి వివరాలు చూసి ఫోటో మళ్ళీ చూసి మళ్ళీ వివరాలు చదివాడు. ఈమె బాగానే ఉంది అనుకున్నాడు. ఐదోది చూడబోతూ, నాకు తగినది అని మీరు అనుకున్న సంబంధాలు ఇంకా లేవా?